హలో అండి, నేను మీ స్నేహ. పెళ్లి కొడుకు దిష్టి తీస్తున్న ట్రాన్స్జెండర్ స్నేహ. నేను రీసెంట్గా రాజమండ్రికి వెళ్ళాను కదండి మా తమ్ముడి పెళ్ళికి, మా కిట్టయ్య పెళ్ళికి. సో మా తమ్ముడిని పెళ్లి కొడుకుని చేయడం జరిగిందండి. సో అక్కడ ఎట్లా అంటే పెళ్లి కొడుకుని చేసేటప్పుడు మన చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరితో అక్షింతలు వేయించి, సో ఆ తర్వాత వాళ్ళందరికీ కూడా వాయినం ఇవ్వడం అనేది జరుగుతుందండి. అక్కడున్న పద్ధతి అన్నట్టు అది. సో ఆ పద్ధతి ప్రకారంగా నేను ఇక్కడి నుంచి వెళ్ళి నేను మా తమ్ముడికి ఆ పరంగా చేయడం జరిగింది. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత మేము శుభకార్యానికి వెళ్ళినప్పుడు పెళ్లి కొడుకుని కానీ పెళ్లి కూతురు కానీ దీవిస్తాం కదా. సో అదేవిధంగా నేను మా తమ్ముడిని కూడా దిష్టి తీసి దీవించడం జరిగింది. చివరిలో మా తమ్ముడికి ఆరతి ఇవ్వడం జరిగింది. ఆరతి ఇచ్చిన తర్వాత మా తమ్ముడు నాకు కట్నం కూడా పెట్టడం జరిగింది. సో చాలామంది అంటారు కదా, మీరు పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు దీవిస్తారు కదా, సో అందుకోసమని. సో అదే ప్రకారంగా నేను కూడా మా తమ్ముడిని అలా దిష్టి తీసి దీవించడం జరిగింది. సో మీరందరూ కూడా మా తమ్ముడిని దీవించాలని కోరుకుంటున్నాను. Thank you so much. నేను.